అందరికి నమస్కారం. ఉగాది సంవత్సర శుభాకాంక్షలు, విశ్వావసు నూతన సంవత్సర శుభాకాంక్షలు. అందరికీ కూడా ఆ పరమేశ్వరుని యొక్క అనుగ్రహం ఉండాలని, ఆయుర ఆరోగ్యములు ప్రసాదించాలని, అందరూ కూడా దైవ కార్యక్రమాలు చేసి ఈ యొక్క హిందుత్వాన్ని, హిందూ పండుగలందరినీ కూడా ఆదరించి ఈ యొక్క పరమేశ్వరుడు కృపాకటాక్షాలు సిద్ధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మనమైతే ఉగాది పంచాంగ శ్రవణంలోకి వెళ్తే ఈ సంవత్సరము విశ్వావసు ఉగాది ఆదివారం రోజు రావడం కావున ఈ సంవత్సరం రాజు సూర్యుడైనాడు. ఈ యొక్క సూర్యుడైనందువల్ల ఈసారి బాగా ఉంటుంది అంతా కూడా. అందువలన ఈ సంవత్సరము ఆదివారం అనగా ఈ యొక్క ఆదివారం వచ్చింది. సూర్యుడు ఆదివారము సూర్య భగవానుడు కావున ఈ సంవత్సరము అంతా బాగా ఉంటుంది. విశ్వావసు అనగా ఒక గంధర్వుని యొక్క పేరు. మంత్రి ఈ సంవత్సరం మంత్రి చంద్రుడయ్యాడు. అందువలన ఈసారి పంటలు బాగా పండుతాయి, మంచిగా ఆరోగ్యంగా ఉంటారు, వృత్తి వ్యాపారంలో అభివృద్ధి అవుతారు. అలాగే ఇప్పుడు మనము రాశుల వారీగా విషయాలన్నీ తెలుసుకుందాం. మేషరాశి ఆదాయం రెండు, వ్యయం అనగా ఖర్చు. అలాగే వృషభ రాశికి పదకొండు ఆదాయం, ఐదు వ్యయం ఖర్చు. మిథున రాశికి పద్నాలుగు ఆదాయము, రెండు వ్యయం అవుతుంది. కర్కాటక రాశికి ఆదాయం ఎనిమిది, వ్యయం అనగా ఖర్చు రెండు. సింహరాశికి పదకొండు ఆదాయం, వ్యయం అనగా ఖర్చు కూడా పదకొండు. కన్యరాశికి పద్నాలుగు ఆదాయం, రెండు వ్యయం ఖర్చు అవుతుందన్నమాట. అలాగే తులరాశికి ఆదాయం పదకొండు, వ్యయం వచ్చేసి ఐదు. వృశ్చిక రాశికి ఆదాయం రెండు, ఖర్చు అనగా వ్యయం పద్నాలుగు. ధనుసు రాశికి ఐదు ఆదాయం, ఐదు వ్యయం. మకర మకర రాశికి ఎనిమిది ఆదాయం, పద్నాలుగు వ్యయం. కుంభరాశికి ఎనిమిది ఆదాయం, పద్నాలుగు ఖర్చు. మీనరాశికి ఐదు ఆదాయం, వ్యయం ఐదు. అలాగే మనం మొదటగా మేషరాశిని చూసుకుంటే రాజపూజం గౌరవించే వాళ్ళు ఐదు మంది, అవమానించే వాళ్ళు ఏడుగురు. వృషభ రాశికి ఒకరు అవమానిస్తారు, ముగ్గురు ఒకరు రా రాజపూజ్యము, ముగ్గురు అవమానం. మిథున రాశికి నలుగురు రాజపూజ్యము, ముగ్గురు అవమానం. కర్కాటక రాశికి రాజపూజ్యం ఏడు, అవమానం మూడు. సింహరాశికి రాజపూజ మూడు, అవమానము ఆరు. కన్యరాశికి ఆరు ఆరు రెండు సమానంగా ఉన్నాయి. తులరాశికి రెండు రెండు, రాజపూజ్యం అవమానం. వృశ్చిక రాశికి.